ఫ్రెండ్స్, ముందు వీడియోలో చూసినట్టుగా నేను చెప్పినట్టుగా మనం పాప వినాశిని చెక్ చే చూసుకున్నాము. ఇప్పుడైతే ఆకాశగంగ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఆకాశగంగ ఇప్పుడు పూర్తి వీడియో ఇందులో ఆకాశగంగ గురించి మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఎలా వెళ్దాము లోపలికి మొత్తం క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఆకాశగంగ ఎంట్రన్స్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. అటవీ శాఖ ఆకాశగంగ ఉద్యానవనము లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మనం ఫ్రెండ్స్. ఓ ఫోటో ఫోటో గ్యాలరీ, ఇక్కడ ఫొటోస్ తీస్తారనమాట. ఇక్కడ
బామ్మ నా పెట్టించే కృష్ణులాగా బొట్టు కూడా ఉంది కదా మామ.
పిల్లల డ్రెస్సులు, వావ్ వావ్. ఏడుకొండల వెంకటరమణుడు ఎన్ని రకాలుగా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్. వావ్, సూపర్ సూపర్, మామూలుగా లేదు.
రే దిగుతున్నాను రా.
బ్యాగ్స్ సత్య, బ్యాగులు ఓన్లీ బ్యాగులు అన్నావు కదా, బ్యాగులు
ఇగో సత్య ఓన్లీ మళ్ళీ వచ్చి చూద్దాం పద.
ఓకే. బ్యాగ్ కొనాలి మేము, మా ఆవిడ బ్యాగ్ కొనాలి కొనాలి అంటుంది, హ్యాండ్ బ్యాగ్స్. Wow super. ఏదో డెకరేషన్ చేసినట్టుగానే అందాలు కనిపిస్తున్నాయి. మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలిసిపోయారు పాపం.
మంగళవారం ఆకాశ గంగా ఆంజనేయ స్వామికి అంజనాదేవికి గంగమ్మ తల్లికి
ఫ్లవర్స్ ఇవి ప్లాస్టిక్వి, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. కనకంబరాలు, మల్లెపూలు.
మరి ఏం చేద్దాం? బయట బాటిల్ డ్రింక్ తీసుకుందామా? నేను పాలొద్దు ఇంకా
పెద్దవాళ్ళ లాంటి వాళ్ళు రావడం చాలా కష్టం, ముడుకులు నొప్పే.
దిగ దిగలేదు. అలాగే మనం
కుర్రోళ్ళ లాంటి వాళ్ళు అయితే ఎలా దిగిపోవచ్చు, కానీ చాలా కిందికి వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆకాశగంగకు మెట్లు చూసారా ఏ విధంగా ఉన్నాయో. వావ్ సూపర్, చాలా అంటే చాలా బాగున్నాయి. హ్యాండ్ మేడ్ అమ్మా, ఎంత పేపర్తో తయారు చేసిన ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. సూపర్. మొబైల్ ట్రైపోడ్స్ కూడా ఉన్నాయి.
నీకన్నా కింద నేనే ముందే
<laughs> ఫ్రెండ్స్ కింద ఆకాశగంగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది అంటున్నారు, చూసేద్దాం. ముసలా ముసలి వాళ్ళు కూడా వచ్చి నీట్గా ఎక్కి కింద నుండి మీదకి దర్శనం చేసుకొని అయితే వచ్చేస్తున్నారు. పప్పాయ తినిపిద్ది కానీ వీక్షిత
పొద్దున్న నుంచి అడుగుతుంది పాపం.
ఆకలితో ఉంది కదా. పిల్లలు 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 ఫ్యామిలీతో కదా ఫ్రెండ్స్ వచ్చాను. ఫ్యామిలీ చూసుకుంటూ కొద్దిగా ఏదో అలాగా టైం కుదిరితే వీడియో చేస్తున్నాను.
ఉంటే నేనే కొనేస్తాను కదా.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ చూడండి. కిందకు వచ్చిన తర్వాత ఆకాశగంగా లొకేషన్ ఇది. కింద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా వెళ్దాము. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు. ఓ అలవేలుమంగ పద్మమ్మ మధ్య వెంకటేశ్వర స్వామి. అందరూ దర్శనాలు చేసుకుని వచ్చేస్తున్నారు రిటర్న్. సగరాలమ్మ సగరాలు, మా ఆవిడ సగరాలు చూస్తుంది. శ్రీ ఆంజనాదేవి మరియు శ్రీ బాలాంజనేయ స్వామి ఆలయం ఫ్రెండ్స్ వచ్చేసాము. ఆలయం దగ్గరికి కిందకి వెళ్దాము. ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం అందరం కూడా. ఈరోజు మంగళవారం కూడా. ఓం నమో ఆంజనేయ, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. మా బాలకుమారుడు ఎలా చూస్తుండో. వావ్ రిషికేష్ రిషికేష్ చిక్కు చిక్కు. ఫ్రెండ్స్ చూడండి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బాలాంజనేయుడు, ఆంజనాదేవి, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ. లోపల దీపాలు వెలిగిస్తున్నారు ఇక్కడ, గాలి వేయకుండా నీట్గా ఉంటుంది ఇక్కడ. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, జై వీరాంజనేయ, జై జై వీరాంజనేయ.
ఆగండి.
కొండల లోపల ఫ్రెండ్స్ గంగా,
ఆ కింద మెట్ల దాకా దిగకపోయినా ఇయే కదా, ఏనో ఒకటే కదా, అక్కడ నుంచి వస్తుంది.
ఆకాశగంగా, ఆకాశగంగా చూడండి ఫ్రెండ్స్, ఆకాశగంగా. ఆ కొండ లోపల నుండి ఏ విధంగా వస్తుందో వాటరు. ఆకాశగంగా గంగమ్మ తల్లి. ఆ కింద చాలా మంది దిగున్నారు చూసారా ఫ్రెండ్స్. గంగమ్మ తల్లి తాగారా రిషి? ఆకాశగంగ తాగావమ్మా?
ఆకాశగంగ కిందకు హనుమాన్ టెంపుల్ చూసుకున్న తర్వాత కిందకి ఇది ఈ మెట్లు, ఈ లొకేషను, ఈ ప్రాంతం చూడండి. వావ్, ఇక్కడ నుంచి చాలా లోతుగా ఉంది. దా దా అలాగే వెళ్ళకూడదు, పడిపోతాం ఫ్రెండ్స్. ఇది కింద నుండి లొకేషను ఆకాశగంగ. చూసారా ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ ఫ్లోటింగ్ అయితే లేదు అసలు, చాలా తక్కువ. ఇది ఈ కొండ ప్రాంతం ఇలా చూసారా friends. Okay, wow, monkeys monkeys ఆటలాడుతున్నాయి. Wow, super super super, good, very good. చూసారా ఫ్రెండ్స్, జనం అయితే పెద్ద క్లౌడ్ అయితే లేదు అలా. చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారుగా ఆకాశగంగా ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేస్తారని మరి మరి కోరుకుంటూ bye bye, thank you. Next వీడియోలో అయితే జపాలి తీర్థం చూద్దాము. Okay friends, thank you, thank you.